రామ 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 ఓ రామ రామ శ్రీరామ రామ.
కదలి వచ్చిన పరమాత్ముడేవా.
గలగల గలగల కదల వచ్చడే కనమాతుడేటి దేవుడ మదలేటి.
ఆ ఎరిగిన మెడలో కుదిరించాడు పరమాత్ముడేమా, పరమాత్ముడేమా ఎరిగిన మెడలో.
తిరిగిన నడమల కుదిరించాడే కనమాతుడేటి దేవుడ మదలేటి.
వాస్తవమును వారము రోజులు వైకుంఠముందే ఆ కోగిలిలోన. వాస్తవమును వారము రోజులు వైకుంఠముందే ఓ భక్తురాల. అదిగో ఇదిగో కదిరి పొన్నమో రేపే వస్తుంది, రేపే వస్తుంది. అదిగో ఇదిగో కదిరి పొన్నమో రేపే వస్తుంది ఓ భక్తురా. మా భక్తురాలా, రేపే కదిరిపురం వెళ్ళి తీర్థము నా యొక్క కోవెలకు వచ్చినా గాని నీకు వైకుంఠం అక్కడ దక్కునమ్మా. అలాగనే ఈ యొక్క దినమునే నా కదిరి కోవెలకు చేరినా నీకు వైకుంఠం దక్కునని తెలుపుతున్నాను. ఆ వార వార శనివారము నాడు ఒక్క పొద్దులతో ఆరవలే చిన్నమ్మ. వార వార శనివారము
వారమనాడు
ఓ గోవింద నారాయణ ఉంటూ కదిరి కోకిలాకో తల్లి కనబోతుందమ్మా గోవింద.
గోవింద నారాయణ మంటూ తానబోతుందమ్మా కదిరి కోయిలకు.
అలాగనే నేను కదిరి కోవిలికి వెళుతున్నాను కనుక ఈ 330 గడపల నగరిలో ఎవరు పరిపాలన చేయరాదు. అందుకని అత్తమామలతో సహా నేను కదిరికోలు క్షేత్రములకు ఈనాడు వెళ్ళేటప్పుడు ఈ నగరిలో ఎవరు ఉండరాదని ఉత్తర దక్షిణ కొండ వల్లేసి తాను దున్నించింది. మళ్ళా అత్తగారింటడుగు తల్లి ఉత్తర దక్షిణ
కొండవలేసి ఆమదరాలయ్యా అత్తారింటిలో
మా ఆమెదాలు రాయెత్తినాది రా అత్తోరింటడుగో తల్లి రవలేసిన్నమ్మా.
ఆమెదాలు
పాగేటి ఒడ్డుకు చేరుకున్నదే పతివ్రతరాలు మా ఆవేళలోన. పాగేటి ఒడ్డుకు చేరుకున్నదే పతివ్రత మా ఆవేళలో.
బాగిట పట్టుకో చేరిన
అమ్మ చిన్ననాటి చిలకల్ల బండిని పైకి లేపినాదే, మా పైకి లేపినాదే తల్లి.
ఆ చిన్ననాట చిలకల్లా పైకి లేపినమ్మా.
చిన్ననాటి చిలకల్ల బండినే చిన్ననాడి బాలాని చిలకల బండిని తన పైకి లేపుకొని ఆ అత్తమామల సాసుల బండ్లన్నీ పాకెట్లు కూలితే ఆ చిలకల బండిలో మహాతల్లి ఏ విధంగా కదిరికోల చిత్రములకు వెళుతునగా ముదనాన్న చిలకల్లా బండే దొడ్డుకుతపోతున్నది.
ఆహా.
ఆ ముల్తాన చిలకల్ల బండి
పోతుందిరా.
గోవింద నారాయణంటూ రథమే తోలినది. గోవింద
నారాయణ
ఆ గోవింద నారాయణ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ ఓ గోవింద నారాయణ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ. అలాగే అక్కడి నుంచి చిలకల రథము తోలుకొని పులగంపల్లి వద్ద నిలిపినది. తన చిన్ననాడు వండిన చిలకల బండిలో ఉన్న పులగమన్నము ఆ ప్రజలు పిలిచి పిలవగానే ఆ ఎంగిలి పులగన్నం మేము తినమన్నారు. ఆనాడు మహాతల్లి ఎన్ని సంవత్సరాలు మీరు బ్రతికినా పుల్లెలుగా మలిగించని ఆ పులగంపల్లి ప్రజలకు శాపనం పెట్టి అక్కడ వెగిరే రథములు రామ ఎక్కడ దిగుతున్నది, అక్కడ వెగిరిన రథములు రామ ఎక్కడ పోతుంది, ముత్యాలమ్మ చెరువు కాడ రథమే నిలిపినది. ముత్యాలమ్మ చెరువు కాడ రథమే నిలిపి ఆ చిలకల రథము నుండి మహాతల్లి కరుణాల చూసింది. నిండిన చెరువు నిలవకుండా తొలికి వెళుతున్నది ముత్యాల చెరువు. ఇప్పుడు ఏమి చెవులని చెప్పి తన మనసున ఆ స్వామిని తెలుసుకొని ముత్యాల యో దండ చంపింది ఆలు వేసిందమ్మా అమ్మ చెరువు కట్ట పైన తల్లి ముత్యాల యో దండ చంపింది తల్లి వేసినాదే. ఆ గోవింద నారాయణ వంటూ బయలుదేరినాదే ఆ హరివాసురాలు. గోవింద నారాయణ వంటూ బయలుదేరినాదే. పక్కన ఒకటి రథము నుండి కనులార చూసింది పాలబ్బాయిని. ఆ పాలబ్బాయిలో పాతాళమునగా గంగ కనపడుతున్నది మహాతల్లి. అప్పుడు ఆ చిలకల బండి నుంచి తన చిన్ననాడు వేసిన కాంచానాన్ని తీసి పాలబ్బాయల రోకలు వదిలింది పరమా పతివ్రత హరివాసురాలు. పాలబ్బాయల రోకలు వదిలింది పరమా పతివ్రత ఆ పరమా గోవింద నారాయణ ఒంటో చిలకల రథమోనో నాదలో లేనాదే.
గోవింద నారాయణ అంటూ చిలకల బండిలో ఆ చిలకల బండి అమ్మ కదిరికోని రథము నిలిపిందే రమణే చిన్నమ్మ, తల్లి రమణే చిన్నమ్మ. కదిరికోని రథముల నిలిపితే రమణే చిన్నమ్మ. ఆ కదిరికోనిటిలో రథము నిలిపి అత్తమామలందరినీ ఆ పరమడ పక్కన గాలిగోపురం నుండి ఆ కదిరికోలి క్షేత్రమునకు తన కుటుంబ సమేతంగా చేరుకొని ఆ కదిరి నరసింహస్వామి గణపతిరెడ్డి ఆ యొక్క రథములో ఊరేగింపు వెళుతున్న మహాతల్లి పిలుస్తుంది. వారద జై వైకుంఠ నివాస ఉత్తర నరసింహ నా వైకుంఠ వాస, వారద జై వైకుంఠ నివాస ఉత్తర నరసింహ. అలాగనే వైకుంఠం కావాలని వేడుకుంటున్నాను స్వామినగా అప్పుడు ఆ కదిరికోవిల క్షేత్రములోకి పరమాత్ముడు గణమద్దులేటి ఒక్కరి నరసింహస్వామి అక్కడ ప్రత్యక్షమై, అమ్మా భక్తురాల, అకము సగము చూడని కులద్రోహులతో అష్ట కష్టాలు పాలు పెట్టిన ఈ కులద్రోహం నా కోగిలి లోపల తీసుకురాదు, మీరు నేమ చేస్తాను చూడు, ఇక సహించదాలనమ్మా. ఓ తుల చేసి కొండక దొరకరా కోడా మందరాలే హనుమంతులే కోతల చేసి
కోతల చేసే కొండకు దొరక
8 మంది రెట్లు కాదని నిలవరాలు చేస్తే ఆ కోగిలిలో 8 మంది రెట్లు కాదని నిలవరాలు చేస్తే అత్తనైన దొరసాని నాకును రూపకుండు చేసి ఆ కోగిలిలో అత్తనైన దొరసాని నాకును రూపకుండు చేస్తే నీకొక్కదానికి వైకుంఠం ఇస్తామని ఆనాడు నీ వరమునిచ్చినప్పుడే నీ తల్లిదండ్రులకు చెప్పాను.
ఆహా
కనుక ఈ కదిరి కోగిలిలో నీ భక్తికి మెచ్చాను, నీకు మాత్రమే వైకుంఠం కోరుకోమని ఈ కదిరిపణం వెళ్ళి తిరుగుతున్నా నేను కోరుతున్నామమ్మా. అలాగనే స్వామి, నాకు వైకుంఠం ఒక్కదానితో ఇస్తావా? ముత్తైదుతో వైకుంఠము నాకే కావలను కదిరి దేవుడా విన్నా, ముత్తైదుతో వైకుంఠము నాకే కావలను అన్నో వైకుంఠవాస. నాకు భర్తను సెలవు చేశావు, ముత్తైదుతో కావాలను, నా నష్టను పసుపు కుంకుమ లేకుండా వితంతురాలుగా నాకు వైకుంఠం అవసరం లేదు. అలాగే నన్ను కూడా ఇక్కడే సెలవు చేయమని కోరుకోగా, ఆహా ఎంత భక్తురాలమ్మ నీవు, సతితో మోక్షం పతికి, పతితో మోక్షం సతికి అన్నారు పెద్దలు. అందుకనే ఈనాడు నీ భర్తతో వైకుంఠం కోరుతున్నావంటే నీ భక్తికి మెచ్చాను. అలాగే నీ పతివ్రత ధర్మాన్ని కాపాడుతున్నాం గనక ఇప్పుడే నీ భర్తను బ్రతికిస్తున్నాను. అలాగని ఆ కులద్రోహుడి మేము చూసేటట్టుగా మా కంటికి కనపడకుండా ఎక్కడైనా దాచుకున్నచో అప్పుడే నీకు వైకుంఠం దక్కుతుందని కోరుకోగా, బయట జరుగుకుండా దాచుకున్నది ప్రాణనాథునైనా తల్లి ఇప్పుడే నీ భర్తకి వచ్చాను. నీ భర్త వెండి శిలగా, నువ్వు బంగారు శిలగా ఈ కదిరి కోగిలో నిలుపుతున్నాము. ఈ కలియుగం ఉన్నంత వరకు, నా కోగిలకు భక్తులు నడిచినంత వరకు తొలి పూజ నీది, మలి పూజ మాదని ఆ గణమద్దిలేటి ఉగ్ర నరసింహస్వామి సతీ సమేతంగా వారికి వైకుంఠం ఇచ్చి మహాతల్లిని ఆ కదిరికోలులో నిలుపుతున్నాడు కనుక, అందుకే ఈనాడు ఈ లోకంలో వదిలి పరలోకం చేరిన శ్రీమతి నర్సమ్మ గారికి, వారికి కూడా వైకుంఠం సతీ సమేతంగా వైకుంఠం దక్కాలని ఆ కదిరిదేవిని సాహసుల జన్మ చరిత్ర వినిపించిన ఈ కుటుంబ సభ్యులకు, విన్న వారికి, ఆడిన వారికి, పాడిన వారికి ఆ దేవదేవుడు వేలవేళ ఆయురారోగ్య భోగాలతో సర్వదా రక్షిస్తూ, మరి ఈనాడు వైకుంఠముగా వెళుతున్న సందర్భంగా కదిరి కుంకుమలతో మహామంగళారతిని మీ ముందుకు ఇస్తున్నాం. ఈ కథను ఇంతటితో సమాప్తం చేస్తూ.